dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా dna జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna ఆస్ట్రాలజీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna ఆస్ట్రాలజీ ప్రకారంగా ఎవరెవరు వారి యొక్క ఇంటి నుండి, వారి యొక్క బాంధవ్యాల నుండి విడిపోయి దూరంగా వెళ్ళి జీవించడానికి ప్రయత్నం చేస్తారు, వారి జాతకము ఏ విధంగా ఉంటుంది, వారి జాతకములో గ్రహాల యొక్క అమరిక కావచ్చు, భావాల యొక్క అమరిక కానీ మనకు ఎలాంటి పర్మిషన్ని అందజేస్తుంది, ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు సాధారణ జ్యోతిష్యంలో ఉండదు. మనం చెప్తున్నటువంటి dna ఆస్ట్రాలజీ అనే కాన్సెప్ట్లో అనేక విషయాలని బయటికి తీసి ఒక అలర్ట్ మెసేజ్ లాగా మీ బిడ్డల జాతకములో ఈ విధంగా ఉన్నా, లేదా మీ జాతకములో ఈ విధంగా ఉన్నా, లేదా మీ యొక్క కనిష్ట సహోదరుల జాతకములో ఈ విధంగా ఉన్నా, లేదా మీ జాతకములోనే కనిష్ట సహోదరుల యొక్క భావము ద్వారా వారేమైనా మిమ్మల్ని వదిలేసి బయటికి వెళ్ళిపోతారా, లేదా మీకు పుట్టినటువంటి సంతానం ఏమైనా మిమ్మల్ని వదిలేసి బయటికి వెళ్ళిపోయి మిమ్మల్ని ఒంటరి జీవితాన్ని గడిపేట్టుగా చేస్తారా, లేదా మీరేమైనా కానీ మీ భార్యను లేదా భర్తను వదిలేసి కుటుంబాన్ని వదిలేసి ఇంటికి దూరంగా జీవించాల్సిన పరిస్థితిని ఆ జాతకం మనకి ఏమైనా పర్మిషన్ ఇస్తుందా, ఆ పర్మిషన్ని తెలుసుకున్న వెంటనే దానికి వ్యతిరేకంగా మీ యొక్క ఇష్టానుసారంగా ఏ విధంగా మనం దాన్ని మోల్డ్ చేసుకోగలము అన్న అంశాలని ఈ వీడియో ద్వారా కొద్దిగా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మనము అనేక వీడియోల్లో డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్పుకుంటూ వస్తున్నాం. కొంతమంది సులభంగా దీనిని అర్థం చేసుకుని వారికి అవసరమైన విధంగా మా నుండి కన్సల్టెన్సీ ద్వారా చాలా విషయాలు తెలుసుకుని అలాగే అనుసరించి గొప్ప స్థాయికి కూడా వస్తున్నారు. దానికి సంతోషం. మమ్మల్ని ఆదరిస్తూ మా యొక్క ఎదుగుదలకు, మా యొక్క పోషణకు మీరు చేస్తున్న సహాయం మర్చిపోలేంది. అయితే ఈ వీడియో ద్వారా ఒకరి జాతకములో ఏ విధమైనటువంటి భావాల యొక్క అమరిక ఉంటే వారు తమ ఇంటి నుండి, తన బంధువుల నుండి విడిపోయి దూరంగా వెళ్ళడానికి ఆ జాతకము ఈ జన్మలో పర్మిషన్ ఇస్తుంది. దాన్ని మనం ఎలా తెలుసుకోవడము అన్న విషయాలను నేను చెప్తాను. చాలా జాగ్రత్తగా గమనించాలి. దీనికి మొదటే నేను కాంబినేషన్ తెలియజేస్తాను. అది ఏమిటంటే one seven one twelve combination. ఇది కాన్సెప్ట్. అంటే ఏమిటి? వన్ అనేది ఏమిటంటే లగ్నము, ఏడు అనేది ఏడవ భావము. లగ్నము ఒకటే అయినప్పుడు లగ్న అధిపతిని కూడా మనం తీసుకుంటాము. ఏడవ భావము ఏడవ భావాధిపతి, లగ్నము లగ్నాధిపతి మరియు పన్నెండవ భావము పన్నెండవ భావాధిపతి. ఈ కాన్సెప్ట్ని తీసుకుని మనము ఇక్కడ ఈ విడిపోవడము, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడము, విరక్తి వైరాగ్యాలతో జీవించడం అనేది ఏ విధంగా ఉంటుందో నేను చెప్పబోతున్నాను. ఒక అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ లగ్నము నుండి ఏడవ భావము అనేది మనం చూసినట్లయితే లగ్నము లగ్నాధిపతి ఏడవ భావము ఏడవ భావాధిపతిని మనం లెక్కలోకి తీసుకోవాలి. లగ్నాధిపతి వెళ్ళి ఏడవ భావములో కానీ కూర్చో ఉంటే ఒకటి ఏడు కాంబినేషన్. అంటే లగ్నాధిపతి వెళ్ళి ఏడవ భావంలో కూర్చోనడము, లగ్నాధిపతి వెళ్ళి పన్నెండవ భావంలో కూర్చోనడం, ఒకటి ఏడు ఒకటి పన్నెండు కాంబినేషన్. ఈ రెండు విషయాల్ని మనం చర్చిద్దాం. నేను చూసినటువంటి చాలామంది జాతకాలలో పెళ్లి కాకమునుపు కానీ పెళ్లి అయిన తర్వాత కానీ ఏ విధంగా వారి యొక్క జీవితం ఉంటుందంటే, పెళ్లి కాకమునుపు ఒకటి ఏడు కాంబినేషన్ ఉన్నవారు వారు వివాహానికి సన్నద్ధమయ్యే సమయంలో వారికంటూ అనేకమైనటువంటి ఆశలు, కోరికలు ఉంటాయి. ఒక అబ్బాయికి కావచ్చు లేదా అమ్మాయికి కావచ్చు, వారి వివాహ జీవితం అంత త్వరగా సెట్ కాదు. వివాహానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారు, వివాహము ఆలస్యం అవుతూనే ఉంటుంది. దీనికి కారణం ఎవరై ఉంటారంటే రెండు వైపులా ఉంటుంది. వచ్చినటువంటి వారు వీరిని చూసి వెళ్ళిపోతుంటారు, వెళ్ళి సమాచారాన్ని అందిస్తామంటారు. కానీ వెళ్ళి సమాచారం వీరికి సకాలంలో అందకపోగా వీళ్ళు వేచి ఉండి బాధపడుతుంటారు. కొంతమంది వీరిని ఇష్టపడతారు, కానీ వీరికి వారంటే ఇష్టం ఉండదు. అంటే వీరి యొక్క ఎక్స్పెక్టేషన్ అంటారు దీన్ని. ఈ one seven seven one combination ఎక్కడున్నా కానీ, ఎవరి యొక్క జాతకంలో ఉన్నా కానీ, పెళ్లి కాక మునుపు ఏ విధంగా ఉంటారనేది చెప్తున్నాను. అంటే హై ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అంటే వీరు ఎదురు చూసే భాగస్వామి నుండి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఉంటుందంటే, వారు గొప్పగా చదువుకో ఉండాలని, మంచి చదువులు చదివి ఉండాలని, ఆస్తిపాస్తులు బాగా ఉండాలని, వారికంటూ ఒక స్టేటస్ అనేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలని, ఇలాగా చాలా ఆశకు మించినటువంటి కోరికలు, అవధులకు మించినటువంటి కోరికలు వీరు కోరుకుంటుంటారు. అదేవిధంగా వచ్చినటువంటి వారు కూడాను వారు కూడా వీళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేయడం అలాగే ఉంటుంది. అంటే వీరు వేసుకున్న డ్రెస్ దగ్గర నుండి, వారు వాడే ప్రతి ఒక్క విషయం నుండి వీరి యొక్క ఎక్స్పెక్టేషన్ అనేది మోర్ అండ్ మోర్గా ఉంటుంది. అప్పుడు ఇవి ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. మ్యారేజ్ లుక్స్ ఒక హండ్రెడ్ జరిగిపోయి ఉంటుంది, అటువైపు హండ్రెడ్ మ్యారేజ్ లుక్స్ జరిగిపోయి ఉంటుంది. కానీ వివాహానికి వెళ్ళడానికి వీరికి ఈ యొక్క ఎక్స్పెక్టేషన్స్ అంతగా తృప్తిని ఇవ్వదు. అంటే అస అసంతృప్తిమైనటువంటి లుక్స్ అంటారు, మ్యారేజ్ లుక్స్ జరుగుతుంటాయి, ఏదో ఒక కొరత అనేది కనబడుతుంటుంది. తీరా వీరికి మ్యారేజ్ అయిన తర్వాత కూడాను, ఇప్పుడు మొదట ఏమనుకున్నాము, మ్యారేజ్ కాకమునుపు నాకు రాబోయే భార్య కావచ్చు లేదా భర్త కావచ్చు ఇలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేశారు. ఆ మోర్ పొసెసివ్గా వచ్చినటువంటి వారిని నేను చాలా ప్రేమించాలి, నేను సరైన సమయానికి వారికి అన్నం వండి పెట్టాలి, నా భార్యని వీకెండ్కి తీసుకెళ్ళి బయట తిప్పాలి, ఒక హోటల్కి వెళ్ళాలి, ఒక రెస్టారెంట్కి వెళ్ళాలి, ఒక చాట్కి వెళ్ళాలి, మంచిగా ఒక కాఫీ సెంటర్కి తీసుకెళ్ళాలి, ఒక హోటల్కి తీసుకెళ్ళాలి, లేదా షాపింగ్ చేయించాలి. ఇలాంటి కోరికలు వీళ్ళ యొక్క మనసులో పొరలు పొరలుగా పొరలు పొరలుగా నిక్షిప్తమై ఉంటాయి.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
వాటన్నిటిని కూడాను రాబోయే భాగస్వామి నుండి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఆ ఎదుటి వాళ్ళు చేసుకోబోయే ఈ భాగస్వామి నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అయితే తీరా పెళ్ళి అయింది, పెళ్ళి అయిపోయిన తర్వాత వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, వీరు అధికమైనటువంటి ప్రేమని వారి మీద ప్రదర్శించాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఆ ప్రదర్శిస్తున్నటువంటి ప్రేమ వారు దాన్ని క్యాచ్ చేసుకోవడం అంటే, క్యాచ్ అంటే ఏమిటంటే గ్రహించలేని పరిస్థితిలో ఉంటారు. అంటే లోపల ఉన్నటువంటి కోరికలని అణుచుకుని వీరు దాన్ని బయటికి చెప్పలేని పరిస్థితిలో వారు అంటే, వారు ఎదుటి వారు వారు చెప్తారులే, వారు అడుగుతారులే, వారికి అవసరమైతే మనం తీరుస్తాంలే, మనకు అమితమైనటువంటి పొసెసివ్నెస్ ప్రేమ ఉందిలే అని అనుకుంటారు. కానీ ఒకరొకరు బయటపడకుండా ఉంటారు. అంటే ఒకే ఇంట్లోనే ఉంటారు, ఒకే గదిలోనే ఉంటారు, కానీ ఒకరికొకరు అండర్స్టాండింగ్ సరిగా లేక జీవితం అంతా గడుపుతుంటారు. ఈ వన్ సెవెన్ కాంబినేషన్ ఇలాంటి మిస్అండర్స్టాండింగ్కి గురయ్యి విడిపోవడానికి, వివాహ రద్దు చేసుకోవడానికి, రచ్చలు రగడలు రావడానికి ఎప్పుడైనా కానీ గమనించండి, మనకున్నటువంటి బాధలని మనకు భగవంతుడిచ్చినటువంటి ఏడుపు ద్వారా కానీ లేదా మాటల ద్వారా కానీ హృదయ విదారకంగా బయట పెట్టడానికి అవకాశం ఉండి కూడాను చాలామంది ఏం చేస్తారు, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క మనసులో ఉన్నటువంటి బాధల్ని లేయర్స్ లేయర్స్గా లేయర్స్ లేయర్స్గా పేర్చుకుపోయి ఒక కొండ శిఖరం అంత వరకు ఎదిగిపోయి ఒక్కసారిగా బరస్ట్ అయితే ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగా బరస్ట్ అయినప్పుడు ఏడుపుల ద్వారా చెప్పినా అర్థం కాదు, లేదా పడి కింద దొల్లాడినా అర్థం కాదు, లేదా గోడకేసి గుద్దుకున్నా అర్థం కాని పరిస్థితి వచ్చి మిస్అండర్స్టాండింగ్కి వచ్చి విడాకుల వరకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
అది సంతాన విషయంలో కావచ్చు, లేకపోతే ఏ ఏ విషయాలైనా కావచ్చు. దీంతో పాటు బాగా గమనించండి, ఈ వన్ సెవెన్ కాంబినేషన్ అనేది దీని ద్వారా ఒకరిని ఒకరు వదిలి దూరంగా ఉండవలసిన పరిస్థితి. ఇంటి నుండి దూరంగా ఉండే వారందరూ కూడా పెళ్ళైన తర్వాత ఈ వన్ సెవెన్ కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే వన్ ట్వెల్వ్ కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళు, వన్ సెవెన్ వన్ ట్వెల్వ్. ఉదాహరణకి లగ్నములోనే పన్నెండవ భావాధిపతి వచ్చి కూర్చున్నారు అనుకుందాం. లగ్నములో పన్నెండవ భావాధిపతి వచ్చి కూర్చున్నా కానీ, లేకపోతే ఏడవ భావాధిపతి లగ్నంలో కూర్చున్నా కానీ, ఈ లగ్నములో నుండి ఏడవ భావాన్ని ఏడవ భావాధిపతి అయినా చూడాలి, లేదా పన్నెండవ భావాధిపతి అయినా చూడాలి. ఈ పన్నెండవ భావము అనేది అంటే విరక్తి వైరాగ్యాల్ని ఇతర ప్రాంతాల్లో జీవించినట్లుగా చేయడము. ఒకటి ఏడు కాంబినేషన్ ఏమిటంటే హై ఎక్స్పెక్టేషన్ ఎదుటి వారి నుండి ఎదురు చూడడం. ఇవి రెండు కూడాను సాటిస్ఫై కానప్పుడు మాత్రమే ఈ భార్యాభర్తలుగా ఉన్నా కానీ, లేదా భర్త భార్యగా ఉన్నా కానీ విడిపోయి ఒకే ఇంట్లో దుమ్ము కుమ్మ అంటారు చూడు, అలా ఉండడము, రచ్చల రగలతో ఉండడము, మాటలు లేకుండా మౌన వ్రతంతో జీవించడము, లేదా ఏదైనా క్యాంప్కి వెళ్ళిపోయినా కానీ, లేదా వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, జాబ్ రీత్యా కానీ భార్యను భర్త, భర్తను భార్య విడివిడిగా జీవించే వాళ్ళు ఎవరై ఉంటారంటే వీరే ఉంటారు. అందుకని మనం ఇక్కడ బాగా గమనించవచ్చు, ఒకటి ఏడు కాంబినేషన్ ఉన్నవారు, ఒకటి పన్నెండు కాంబినేషన్ ఉన్నటువంటి వారు, వారు వివాహ పొంతనాలకు వెళ్ళేటప్పుడు కాబోయే భాగస్వామి ఎవరినైతే మీరు పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళు కూడా ఇలాంటి కాంబినేషనే ఉంటే ఈజీగా విడిపోవడానికి, దూరంగా జీవించడానికి, విరక్తి వైరాగ్యాలతో ఉండడానికి, కావాలనే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఒక రిమోట్ ఏరియాలోకి వెళ్ళి జీవించాలనే కోరికని ఏర్పాటు చేస్తుంది ఇది. అయితే ఒకరికి ఉంది ఒకరికి లేదంటే అప్పుడు కొద్దిగా అడ్జస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మన మహా మహా పండితులు మహానుభావులు చెప్పే విధానం చూస్తే కుజదోషం ఉంటే కుజదోషం ఉన్న వారితోనే వివాహం చేయాలి, కాలసర్పదోషం ఉన్న వారిని కాలసర్పదోషం ఉన్న వారితోనే వివాహం చేయాలి, ఇలాగ చెప్తుంటారు. మనం ఏం చేస్తున్నామంటే వీరికి విడాకులు అవ్వడానికి అవకాశం ఉంది. అప్పుడు one seven four ten combination ఉన్నప్పుడు బుధుని కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అయినప్పుడు వీరికి విడాకులు లేని వారితో వివాహం చేయాలి. కానీ అదే కాంబినేషన్ ఉన్నటువంటి ఇంకొకరితో వివాహం చేస్తే త్వరగా విడాకులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ one seven combination one twelve combination ఉన్నటువంటి ఒక అమ్మాయిని one seven combination one twelve combination ఉన్నటువంటి అబ్బాయితో కనెక్ట్ చేయడం వల్ల అప్పుడేమవుతుంది, ఈజీగా వీరు బంధంలోనే ఉంటారు, కానీ ఆ బాంధవ్యాలని సరిగ్గా అర్థం చేసుకోలేకుండా, తృప్తివంతమైన జీవితాన్ని పంచుకోకుండా ఇతరితర ప్రాంతాల్లో విడిపోయి ఇంటి నుండి దూరంగా జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తుంది. ఇది ఒక అలర్ట్ మెసేజ్. ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అయితే అలాగే ప్రతి ఒక్క భావానికి మనం తీసుకోవచ్చు. ఉదాహరణకి మీరు మీ సంతానం విషయంలో తీసుకుందాం. మీకు ఒక సంతానం కలిగింది. మీ సంతానం మీ నుండి విడిపోయి దూరంగా ఉంటారా, దూరంగా వెళ్ళిపోతారా? చాలామంది అడుగుతుంటారు. ఎలాగంటే అతనికి పెళ్ళి అవుతుంది ఉదాహరణకి, పెళ్ళి అయిన తర్వాత కానీ పెళ్ళి కాకమునుపు కానీ ఇలాంటి సంఘటన జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఏడు అనేది నేను పెళ్ళి అయిన తర్వాతని కాదు, ఒకటి అనేది మీరు అనుకుంటే ఏడు అనేది సమాజము, సమాజం నుంచి దూరంగా వెళ్ళిపోవడము, సమాజం అంటే ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోయి రిమోట్ ఏరియాలో ఉండడము, అది క్రియేట్ చేస్తుంది. ఏడు అనేది పబ్లిక్ ఎక్స్పోజర్, ఎక్స్పోజింగ్. అప్పుడేమో చేస్తుంది, అది ఇంట్లో ఉండనివ్వదు. కాబట్టి ఇలాంటి ఒకటి ఏడు కాంబినేషన్ అంటే లగ్నాధిపతి వెళ్ళి ఏడులో ఉన్న, ఒకటి ఏడు భావాధిపతులు కలిసి ఏదో ఒక భావంలో ఉన్న, లగ్నాధిపతి వెళ్ళి పన్నెండవ భావంలో ఉన్న, లగ్నాధిపతి మరియు పన్నెండవ భావాధిపతి కలిసి ఏదో ఒక భావంలో ఉన్న, లేదా పన్నెండవ భావాధిపతి వెళ్ళి ఏడవ భావములో ఉండి లగ్నాన్ని చూసిన, పన్నెండవ భావాధిపతి వెళ్ళి లగ్నములో నుండి ఏడవ భావాధిపతిని చూసిన, ఇలాగా మనము ఒకటి ఏడు ఒకటి పన్నెండు కాంబినేషన్ ఉన్నప్పుడు సమాజం నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. విరక్తి వైరాగ్యాలతో ఊరుదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. బాంధవ్యాలని వదులుకొని రిమోట్ ఏరియాలో జీవించాల్సినటువంటి పరిస్థితి ఆ జాతకం మనకి పర్మిషన్ ఇస్తూ ఉంది. అది పెళ్ళి అయిన తర్వాత లేదా కాకమునుప అన్నది మరొక క్వశ్చన్. అయితే రెండు సందర్భాల్లోనూ దాని యొక్క ఇంపాక్ట్ అనేది కనబడతా ఉంది. సరే, ఇప్పుడు ఉదాహరణకి మీకు పెళ్ళి అయ్యింది, జనరల్ కాంబినేషన్ ఉంది, మీకు మ్యారేజ్ అయింది, కానీ మీ జాతకంలో మీ అబ్బాయిని గురించి లేదా సంతానాన్ని గురించి లేదా అమ్మాయిని గురించి తెలియజేసే భావం ఐదవ భావం, ఇది జనరల్. అప్పుడు భావత్ భావ చూసినట్లయితే ఐదవ భావం అనేది మీ యొక్క సంతానాన్ని తెలియజేస్తుంది. అయితే మీ ప్రథమ సంతానానికి అది లగ్నం కదా అవుతుంది. అప్పుడు ఐదవ భావం నుండి అతను నివసించే సమాజం ఏమవుతుంది? ఐదుకి ఏడు పదకొండవ భావం అవుతుంది కదా. అప్పుడు ఐదవ భావాధిపతి వెళ్ళి పదకొండులో ఉన్నా, లేదా ఐదవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో ఉన్నా, అప్పుడు మీకు పుట్టినటువంటి ప్రథమ సంతానము మీ నుండి విడిపోయి ఒంటరిగా ఏదో ఒక చోట జీవనాన్ని కొనసాగించడము, లేదా విరక్తి వైరాగ్యాలతో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అనేది సంభవిస్తుంది అనేది మనం అలర్ట్ మెసేజ్ని అందిస్తాం. అక్కడ కూడా ఒకటి ఏడు ఒకటి పన్నెండు కాంబినేషన్ తీసుకుంటాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా మీ కనిష్ట సహోదరులు తీసుకుంటే, మీ కనిష్ట సహోదరులు అని ఎవరు అంటే మూడవ భావం. మూడవ భావము అనేది మీకు మూడవ భావం, మీ లగ్నములు చూడండి మూడవ భావం, మీ కనిష్ట సహోదరులు, మీ థిక్ ఫ్రెండు, మీకు పిల్లనిచ్చినటువంటి మామ, అలాగే ముఖ్యంగా ఇరుగు పొరుగు వారు కూడా తీసుకుంటాం. కానీ వాళ్ళందరిది మళ్ళీ సెకండరీ కిందకి తీసుకుందాం. మొదట మనం ప్రైమరీగా ఎవరు తీసుకుంటాము? మన కనిష్ట సహోదరులు తీసుకుందాం. ఈ కనిష్ట సహోదరులు అని చెప్పబడే మూడవ భావము మీకు మూడవ భావము, కానీ కనిష్ట సహోదరునికి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ లగ్నం అవుతుంది. ఆ లగ్నం మూడుకి ఏడు ఏమవుతుంది? తొమ్మిదవ భావం అవుతుంది. అప్పుడు మూడవ భావాధిపతి మీ జాతకములో తొమ్మిదవ భావంలో వెళ్ళి కూర్చో ఉంటే ఒకటి ఏడు కనెక్టివిటీ వచ్చేసింది కదా. అదేవిధంగా మూడవ భావాధిపతి రెండులో ఉన్న మూడు రెండు కాంబినేషన్, మూడు తొమ్మిది కాంబినేషన్, ఇలాంటి కాంబినేషన్ కానీ ఉంటే మీకు మీ తర్వాత పుట్టే, అంటే మీ తర్వాత మీ అమ్మ నాన్నకు పుట్టే మీ తర్వాత పుట్టే ఆ తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, ఆ కుటుంబం నుండి విడిపోయి దూరంగా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విరక్తి వైరాగ్యాలతో ఒక రిమోట్ ఏరియాలోకి వెళ్ళిపోవడం పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి జాతకం సరిగా లేకపోతే లేకుండా కూడా పోవడం కూడా జరుగుతుంది. వెళ్ళిపోతారు కొంతమంది ఇళ్ళలో నుండి చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోతారు. వీళ్ళు ఎతుకుతూనే ఉంటారు, వాళ్ళు జీవించున్నారా జీవించలేదన్న విషయం కూడా తెలియనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు మనం చూడొచ్చు ఇలాంటి కాంబినేషన్ అనేది ఉంటుంది. ఉదాహరణకి నాలుగో భావం, మన ఇంటి నుండి తల్లి వెళ్ళిపోయింది, నాన్న వెళ్ళిపోయినారు, ఊరు నుండి వెళ్ళిపోయినారు, మన ఇంటి నుండి వదిలిపోయినారు వెళ్ళిపోయినారంటే అప్పుడు ఒకవేళ అమ్మ జాతకం మన జాతకంలో, అంటే అమ్మ అనే జాతకాన్ని మనం జాతకంలో చూడాలంటే మన లగ్నములో నుంచి నాలుగో భావం తల్లి కదా. అప్పుడు తల్లి నాలుగో భావం అనేది ఆమెకి అది నాలుగో మనకి నాలుగో భావము, ఆమెకి లగ్నం కదా. అప్పుడు నాలుగుకి ఏడేమవుతుంది? పదవ భావం. అప్పుడు నాలుగో భావాధిపతి పదిలో వెళ్ళి కూర్చున్నా, లేదా నాలుగవ భావాధిపతి వెళ్ళి మూడవ భావంలో కూర్చున్నా, లేదా నాలుగు మూడు పది కాంబినేషన్ ఉన్నా, ఇలాంటి కాంబినేషన్ ఉన్నటువంటి వారి కుటుంబాల్లో చూడండి, ఆ బిడ్డ జాతకాన్ని లేదా ఒక అమ్మాయి జాతకాన్ని చూస్తే ఇలాంటి కాంబినేషన్ ఉంటే వాళ్ళమ్మ ఖచ్చితంగా వాళ్ళ ఇంటి నుండి విడిపోయి బాంధవ్యాలను వద్దనుకుని విరక్తి వైరాగ్యాలతో దూరంగా జీవిస్తూ ఉంటుంది. అయితే దీనివల్లనే విరక్తిగా వెళ్తుందని అలానేం లేదు. ఒకవేళ వృత్తి ద్వారా కానీ దూరంగా నివసించవచ్చు, ఏదైనా ఒక బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఒక జాబ్ చేస్తుండొచ్చు, లేదా ఏదో ఒక కారణం చేత, పర్సనల్ కారణాల చేత అయినా కానీ తల్లి దూరంగా జీవించాల్సిన పరిస్థితి ఆ జాతకం పర్మిషన్ ఇస్తుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అదేవిధంగా ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత మీకు వచ్చే భాగస్వామి ఏడవ భావం. మీ మీరు అమ్మాయి, అమ్మాయి నుండి అబ్బాయిని తెలియజేసేది ఏడవ భావం. అలాగే అబ్బాయి నుండి అమ్మాయిని తెలియజేసేది ఏడవ భావం. ఎవరైనా తీసుకోండి, ఈ ఏడవ భావం అనేది భాగస్వామి. అప్పుడు ఏడవ భావాధిపతి లగ్నంలో ఉన్నా, ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో ఉన్నా, అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎవరైతే భాగస్వామిగా వస్తారో ఆ భాగస్వామి మీ నుండి విడిపోయి దూరంగా జీవించాల్సిన పరిస్థితి, అది వృత్తి ద్వారా కావచ్చు, వ్యాపారం ద్వారా కావచ్చు, లేదా ఉద్యోగం ద్వారా కావచ్చు, లేదా మిస్అండర్స్టాండింగ్ రావడం కానీ, వివాహ రద్దు చేసుకొని వెళ్ళిపోవడం కానీ, నాకు నువ్వు అవసరమే లేదు, నన్ను వదిలేయి, నేను నేను నీతో ఉండను, నేను వెళ్ళిపోతాను అన్నటువంటి ఈ డైలాగులన్నీ కూడా చెప్పి విరక్తి వైరాగాలతో దూరంగా జీవించే వాళ్ళుగా ఉంటారు. అందరికీ ఇలాంటిదే, అందరికీ అంతే. ఒక బిడ్డ కానీ, ఒక భాగస్వామి కానీ, ఒక తల్లి కానీ, ఒక తండ్రి కానీ ఎవరైనా మన నుండి విడిపోతున్నారంటే వాళ్ళు విరక్తిగా చెప్పే మాటలేంటి? మీరు వద్దునే వద్దు, మేము ఒంటరిగా జీవిస్తాము, మీరెవరో మాకు తెలియదు, మీ పేరు మేము చెప్పుకోం బయట, మేము బయటికి వెళ్ళిపోతాము, విరక్తి వైరాగాలతో వెళ్తాము, లేదు బతుకుంటాము బతుకుంటాము మీకు అవసరం లేదు, మేము వెళ్తున్నామనేసి వెళ్ళిపోతారు కదా, ఒంటరి జీవితాన్ని గడుపుతారు కదా, ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతారు కదా. వారందరికీ ఈ కాంబినేషన్ కనబడుతుందని చెప్తున్నాను. అలాగే అలాగే ఏ బాంధవ్యాలన్నా తీసుకోవచ్చు మీరు. ఒకవేళ మీరు వెళ్ళిపోతా పోతున్నారంటే దానికి నేను చెప్పాను కదా one seven combination, one twelve combination అని చెప్పాను. మీ భాగస్వామి మిమ్మల్ని నుండి దూరంగా వెళ్ళిపోతా ఉన్నారంటే అప్పుడు seven one combination, seven six combination అనేది ఉంటుంది. మీ సంతానమే మిమ్మల్ని నుంచి వెళ్ళిపోతుంది, విడిపోతా ఉంది, దూరంగా నివసించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది హాస్టల్లో నివసిస్తున్నారా లేకపోతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయి రిమోట్ ఏరియాలో ఉన్నారనేది అది వేరే విషయము. అప్పుడు సంతానం అనేది ఐదవ భావము. అప్పుడు ఐదవ భావాధిపతి పదకొండులో ఉండడము, లేదా ఐదవ భావాధిపతి వెళ్ళి నాలుగులో ఉండడము, ఐదు నాలుగు పదకొండు కాంబినేషన్ ఉండడము, ఇలాంటి జరిగినప్పుడు ఇలా జరుగుతుంది. ఒకవేళ మీ నాన్నగారే మిమ్మల్ని విడిపోయి మీ నుండి దూరంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి మీ జాతకం చూసి ఎలా కనుక్కోవచ్చు అంటే, అప్పుడు మీ నాన్నగారు మీ జాతకంలో నుండి చూస్తే తొమ్మిదవ భావము, అప్పుడు తొమ్మిదికి ఏడవ భావము లెక్క వేయాలి. అప్పుడు భావ భావ లెక్క కట్టినప్పుడు తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు, అలాగా ఇక్కడ మనం చూసినట్లయితే మూడవ భావం ఎక్కడికి మూడవ భావము? తొమ్మిదికి ఏడు మూడవ భావం. అప్పుడు తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి మూడవ భావములో ఉండడం, లేదా తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి ఎనిమిదవ భావంలో కూర్చోవడం. ఇలాంటి కాంబినేషన్ మీ జాతకంలో ఉన్నప్పుడు మీ నాన్నగారు ఊరికనే అలుగుతారు. అలిగి నేను వెళ్ళిపోతాను, నాకు మీరెవరు వద్దు, నన్ను సరిగా చూసుకోవట్లేదు, నాకు విరక్తి వైరాగ్యం కలిగింది, నేను బతకను, ఇట్లాంటి డైలాగులు చెప్పి విడిపోయి ఆ కుటుంబంలో ఉండకుండా ఇమడకుండా దూరంగా వెళ్ళి జీవించాల్సినటువంటి పరిస్థితి కూడా గోచరమవుతుంది. అంటే ఇప్పుడు ఒక జాతకమే మనం తీసుకున్నాం. ఒక జాతకములో ఇప్పుడు నేను చెప్పినటువంటి కాంబినేషన్స్ కానీ ఉన్నప్పుడు వారి కుటుంబం అలా పకలుగా మారిపోవడం, ఒకరికొకరు సంబంధాలు లేకుండా విడిపోవడము, అది చెల్లిలా లేదా అక్క లేదా అన్న విడిపోతా ఉన్నారా, లేకపోతే నాన్న విడిపోతా ఉన్నారా, తల్లి వెళ్ళిపోతా ఉందా, భార్య వెళ్ళి వెళ్తా ఉందా, లేదా భర్త వెళ్ళిపోతున్నారా, లేదా మీరే వెళ్ళిపోతున్నారా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారా, మీ కుటుంబం నుండి విడిపోయి రిమోట్ ఏరియాలో ఎవరు లేని చోట దిక్కు లేక, అన్నం లేక, తిండి లేక, ఇల్లు లేక, చలిలో, దోమలలో లేదా అసహ్యమైనటువంటి ప్లేసుల్లో, అంటే వాతావరణం సరిలేక సరిగా అనుకూలించినటువంటి ప్లేసుల్లో మనం జీవించాల్సి వస్తాం. మనం ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహిస్తేనే మన ఇంట్లో ఎంతో క్షేమంగా మన కుటుంబ సభ్యుల మధ్య జీవించినటువంటి మనము ఒకరోజు అలిగి వెళ్ళిపోతే ఆ రాత్రి ఎక్కడ గడుపుతున్నావో, ఎక్కడ తింటున్నారో, ఎక్కడ స్నానం చేస్తున్నారో, ఎక్కడ దినచర్యలు తీర్చుకుంటున్నారో అన్నటువంటి బాధ ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యుల్లో ఉంటుంది. అంతేగాని వెళ్ళిపోయిన కేర్లెస్గా వదిలేరు కదా. అన్ని చోట్ల ఎతుకుతారు, అన్ని చోట్ల విచారిస్తారు. మీ ఇంటికి వచ్చారా, వాళ్ళ ఇంటికి వచ్చారా, లేకపోతే ఇంకేమైనా ఎంక్వైరీ చేస్తారు. ఆ తర్వాత ఆలోచిస్తారు, ఇప్పుడు ఏం తింటున్నారు, ఎక్కడున్నారు, ఎలా పడుకుంటున్నారు, ఇక్కడైతే ఇలాగున్నాడు, ఈ సమయం ఇలా చేసేవాడు, ఇట్లాంటి అంటారు. అలాంటి పరిస్థితులు ఒకరి జాతకంలో చూసినప్పుడు మనకి ఇవన్నీ గోచరమవుతాయి. దాన్ని బట్టి మనం ఏం తెలుసుకుంటామంటే, ఓకే మన జాతకంలో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నా బిడ్డని ఇలాగ కసరకుండా తిట్టకుండా చూసుకోవాలి, లేకపోతే వానికి మానస్థితి దెబ్బతిని విరక్తి కలిగి ఇంటి నుండి వెళ్ళిపోతాడేమో లేదా నా భార్యని ఇలా చూసుకోవాలి, నా భర్తని ఇలా చూసుకోవాలి, నా అమ్మని ఇలా చూసుకోవాలి, మా చెల్లెల్ని, మా అన్నని, మా అక్కని ఇలాగ చూసుకోవాలి అన్నటువంటి ఆలోచన, మా నాన్నని ఇలాగ చూసుకోవాలన్న ఆలోచన మీకు కలిగినప్పుడు అలాంటి ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, మన కుటుంబ సభ్యులందరూ ఐక్యతగా ఉండడానికి ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.